నమస్తే, BRK భక్తి ఛానల్కి స్వాగతం. నేను పద్మ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు శ్రీ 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 స్వామి ఓం స్వరూపీజీ గురువు గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
దివ్య విశ్వ స్వరూపుల అందరికీ దివ్యాశిష్లు.
గురువుగారు, ప్రతి ఒక్కరూ అంటూ ఉంటారు, పెద్దవాళ్ళైనా ఇప్పుడున్న ఎక్కువగా వింటున్న మాట ఏంటంటే, నువ్వు చేసే పాపం కావచ్చు పుణ్యం కావచ్చు, అది ఈ జన్మలోనే అనుభవిస్తారని కొందరు అంటారు, వచ్చే జన్మలో అనుభవిస్తారే చూద్దాంలే అని మరికొందరు అంటారు. కొంతమంది అయితే వారసులకు వస్తుంటే నీ పుణ్యమైనా పాపమైనా, ఎస్పెషల్లీ మనం పాపమే తీసుకుందాం, పుణ్యం చేసే వాళ్ళు తక్కువ పాపం చేసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి పాపం నీ పిల్లలకు అంటుకుంటుందని అంటూ ఉంటారు. నిజంగా అలా పాపాలు షేర్ అవుతాయి అంటే ఒక వ్యక్తి చేసిన పాపం ఎందుకు వాళ్ళ వారసులకు అంటుకోవాలి? చేసిన తప్పు తన కదా, దానికి పరిష్కారం ఉందా?
అంటే పాపము అనేటువంటిది ఒక వ్యక్తి చేసిన, సమిష్టిగా అందరూ కలిసి చేసిన వాళ్ళ కుటుంబాలకి, ఇందాక కూడా నేను వివరంగా చెప్పాను ఏంటంటే, కుటుంబానికి ఆ అపవాదు రాకుండా ఉన్నంతకాలం పిల్లలు వాళ్ళు సేఫ్. పలాని దుర్మార్గుడు పిల్లలు, పలాని సన్మార్గుడు పిల్లలని ముద్ర పడిపోతే అప్పుడు పాపం అనుభవించాల్సి వస్తుంది. ఏ పాపము ఎరుగని పిల్లలు కుటుంబం వీధిన పడాల్సి వస్తుంది. అందుకని పెళ్ళైన వాళ్ళు కుటుంబీకులు జ్ఞానంతో మసులుతూ సంఘంలో ఉంటూ వాళ్ళకి సంఘం కట్టుబాట్లతో ఉండేటువంటి పనులే చెయ్యాలి. మితిమీరిన పనులు చెయ్యరాదు, రూల్స్ అతిక్రమించరాదు. లేకపోతే కష్టపడాల్సి వస్తుంది. వాడుతో పాటు వాళ్ళని నమ్ముకున్న వాళ్ళు అమాయకులు కూడా బలైపోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఇదొకటి. ఇంకోటి, ఈ జన్మలో చేసిన పాపం ఈ జన్మలోనే అనుభవించే సౌకర్యం ఈ కలియుగంలో ఉంది. ఎప్పటిదప్పుడే చనిపోయే లోపల వాడు అనుభవించేస్తాడు.
చేసిన
కలియుగంలో గొప్పతనం అది. దీనికి పోస్ట్పోన్మెంటు, నెక్స్ట్ బర్త్, ఆ నెక్స్ట్ బర్త్ అనేటువంటిది మంచి పనులకు ఉంటుంది, చెడ్డ పనులకు ఉండదు. చెడే చెడు, ఇంకా మళ్ళీ చెడు చేయడానికి పుట్టడం ఎందుకు అంటే ఆత్మ నిర్ణయాలు తల్లి, ఇవన్నీ ఆత్మ నిర్ణయాలు, వీళ్ళది కాదు, టోటల్ ఆత్మ నిర్ణయాలు. ఈ శరీరాలు కూడా తల్లిదండ్రులు వాళ్ళ ఆకారాలు, ఇందాక కూడా చెప్పా, ఆకారము అకారము అంటే షేప్.
అవును
ఆ తల్లిదండ్రులు ఎందుకు ప్రేమిస్తారు అనుకుంటున్నావు పిల్లల్ని? నాలాగా ఉన్నాడు, నాలాగా ముక్కుంది, నాలాగా అది ఉంది, ఇది ఉంది, చెవులున్నాయి, మా మాయలాగా ఉన్నాడు, మా ముత్తాతలా ఉన్నాడు ఫోటోలు, మా బామ్మలా ఉన్నాడు అంటే ఎందుకు?
అవును అవును
ఆ పోలికలు వాళ్ళు స్పష్టంగా స్ఫుటంగా కనిపిస్తున్నందుకు పోలికలను గుర్తుపట్టి ఇంకా ఆనందిస్తారు.
అవును.
కానీ ఆత్మని కనగలరా? లేదు.
లేదు.
ఆత్మని కనలేనప్పుడు శరీరాన్నే ప్రేమిస్తున్నారని తల్లిదండ్రులకు అర్థం చేసుకోవాలి. వాళ్ళ రక్తమాంసాలే కదా పంచిపెట్టి ఇచ్చారు, అంతే కదా. రక్తము మాంసము ఇవన్నీ శరీరాలను ఇచ్చినందుకే వాళ్ళు పిల్లలుగా, కూతుళ్ళగా, మనవరాళ్ళుగా, మనవాళ్ళుగా.
అవును.
అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది తల్లిదండ్రులు, మనం ప్రేమించేది మనని మనమే, Self loving.
అవును.
అంతేగాని వాళ్ళ పుట్టిన పెద్ద కుర్రాడు, చిన్న కుర్రాడు, బుడ్డి పాప అని అబ్బే అవేం లేదు. మీ దాంట్లోంచి ఉద్భవించిన వాటిని ప్రేమిస్తున్నారు, ఆత్మని కాదు. అందుకని ఆత్మని ప్రేమించి ఆత్మని గుర్తించండి. అప్పుడు ఈ బాడీలో పాపాలు రావు, మంచి పనులు జరుగుతాయి, మీకు సార్థకత వస్తుంది, జ్ఞానం వస్తుంది, భగవంతుడి దగ్గర అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అది ముఖ్యం. తల్లిదండ్రులు ఊరికే పిల్లల్ని ప్రేమించేసి ఇష్టం వచ్చినట్టు కొనిపెట్టేసేసి, కారు, స్కూటరు, లేకపోతే టీవీలు, సెల్ ఫోన్లు ఇష్టం, తప్పు లేదు.
అవును.
కానీ చూసేసి ఇవ్వడుగా పిల్లాడు, అదే పనిలో ఉంటాడు.
అవును.
మరి అలవాటు అయిపోతే మనం పాడు చేసినట్టుగా కూడా అవుతుందిగా, కళ్ళు పాడవుతాయి. అందులో ఉన్నవన్నీ పిల్లలు ఊహించుకుంటారు, నేను కూడా స్పైడర్ మ్యాన్ అయితే బాగుంటుందని ఎక్కడన్నా ఏదన్నా ఇంట్లోంచి దూకితే మనకి నష్టం కదా.
అవును.
మనకి పిల్లలు దూరం అయిపోతారు. వాళ్ళకి మంచి నేర్పించండి.
అవును.
సరదాగా చేసే పనులు ఉంటాయి, మరి ఇబ్బంది పడే పనులు ఉంటాయి.
ప్రాణం మీద తీసుకొచ్చుకుండేవి ఉంటాయి.
అందుకని మనం చాలా విశేషంగా ఆలోచించి జ్ఞానంతో పిల్లల్ని పెంచాలి. లేకపోతే పిల్లల్ని కనకూడదు. మన చేతిలో ఉంటుందిగా, కొన్ని చేయాలి కొన్ని చేయకూడదు అనేది.
అవును.
వద్దురా నాయన ఇలాగే ఉంటాం, మాకు పిల్లలు లేకుండానే బతుకుతాం. అప్పుడు పిల్లలు ఇబ్బంది పడరు. బహిర్గతం వచ్చే ఆ పిల్లలకి మరి వచ్చిన వాళ్ళకి అన్నీ సమకూర్చాలి కదా తల్లిదండ్రులు.
అవును.
పిల్లల్ని కూడా ఎప్పుడు కోరుకోవాలంటే అన్నీ సమకూర్చి వాళ్ళకి అన్నీ చేసి పెట్టగలిగి మంచి స్కూళ్ళల్లో చదివించే కేపబిలిటీ, స్థోమత ఉన్నప్పుడే పిల్లల్ని కనాలి. లేకపోతే ఉపయోగం లేదు. అప్పో సొప్పో తెచ్చి పిల్లల్ని ఫీడ్ చేస్తే మరి అప్పులు ఎప్పుడు తీరను, మంచి ఉద్యోగాలు ఎప్పుడు రాను, పిల్లలు ఎప్పుడు బాగా చదువుకోను, ట్యూషన్లు అవి రకరకాల ఖర్చులు ఉంటాయిగా.
అవును.
మరి ఇవన్నిటికీ ముందే ప్లాన్ చేసుకోవాలి. అందుకనే 2 1కి వచ్చారు ఇప్పుడు. ఒకప్పుడు 8 మంది 9 మంది పిల్లలు ఉండేవారు.
అవును.
ఇప్పుడు ప్లానింగ్ కొంచెం జ్ఞానవంతులైపోయి అమ్మాయో అబ్బాయో చాలరా నాన్న ఇలా వస్తున్నారు. ఇంకొద్ది రోజులు పోతే పిల్లలు ఉంటే తలకాయ నొప్పులని మానేసే వాళ్ళు ఉన్నారు, పిల్లలు కనాలి అనుకునే వాళ్ళు కూడా ఉండొచ్చు.
అవును.
రెండు రకాలు ఉంటారు. లోకో భిన్న రుచి, ఒక రుచితో ఉండరు, ఒక అభిప్రాయంతో ఉండరు. పాపాలు ఇప్పుడు ఇప్పుడే అయిపోతాయి, చనిపోయే లోపల దాని శిక్ష పడుతుంది. ఒకప్పుట్లాగా ఇంకో బర్త్ ఇంకో బర్త్ అంటే ఇంకో బర్త్లో వాడు గుర్తుంటుందో లేదో తెలియదుగా.
అవును.
మనకిప్పుడు కళ్ళ ముందు జరిగేది గుర్తుంటుంది, కానీ వాడికి మళ్ళీ యోగం చేస్తే మళ్ళీ పూర్వజన్మలో ఎన్ని పాపాలు చేశాడు, ఎన్ని పుణ్యాలు చేశాడు గుర్తొస్తుంది. ఎప్పుడు వాడు చేస్తే. చేయకపోతే ఇలా 1000 జన్మలు, 2000 జన్మలు, 50,000 జన్మలు, 1,00,000 జన్మలు, కోటి జన్మలు ఎత్తినా బుద్ధి రాదు. ఎందుకు? Doing on same bad things, bad thoughts carry.
అవును.
వాడికి పూర్వజన్మ పుణ్యం కొంచెమన్నా ఉంటే తల్లిదండ్రులు కూడా వాడిని కొంచెం బాగా పెంచితే అప్పుడు ఏమవుతుంది, మంచి నేర్చుకుంటాడు, మంచి బోధన వల్ల మంచిగా బ్రతుకుతాడు.
ఈ సంఘంలో అందరితో సుఖంగా ఉండగలుగుతాడు.
అవును.
అందుకని పాపం చేయకండి. ఎవరు చేయాలని చేయరు, ఏదో కారణాల వల్ల కూడా చెయ్యొచ్చు. అసలు అలాంటి దుస్థితి రాకుండా సమాజాన్ని అందరూ మారాలి. ఒక్కడు మారితే కాదు, ప్రతివాడు ఇది తప్పు, ఇది కరెక్టు, ఇలా కాదు అలా కాదు అని ఆలోచింపచేసే విచక్షణ జ్ఞానంతో గనక ప్రవర్తించి జీవిస్తే సుఖమయం అవుతుంది. చాలా బ్రహ్మానందంగా భగవంతుడు ఎక్కడో కాడు, ఇందులోనే ఆనందంలోనే బ్రహ్మత్వం వస్తుంది మనుషులకి. అందుకని అందరూ ఆలోచించి మనం నిర్ణయాలు తీసుకుంటే చాలా బాగుంటుంది. వారికి మంచి భవిష్యత్తు, మంచి బంగారు బాట వాళ్ళు వాళ్ళే వేసుకోవాలి. ఎవరెందుకు చూపిస్తారు, వాళ్ళు అక్కడ చివరిదాకా రారు. చెప్పిన వాళ్ళందరూ చేస్తారేంటి, పక్కన నిలబడి చేయించేవాళ్ళు మన దివ్య శక్తి భగవంతుడు.
అవును.
మనకు ఆ జ్ఞానం వస్తే మనం అన్నీ చేసి పెట్టుకుంటాం, అన్నీ బాగుంటాయి. అందుకని ఈ పాపాన్ని ఈ పుణ్యాన్ని ఇప్పుడే అనుభవిస్తాం. పుణ్యాన్ని ట్రాన్స్ఫర్ చేయొచ్చు, పాపాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అంటే అదొక గొప్ప వేరే విద్యలు ఉన్నాయి, పాపాన్ని కూడా ట్రాన్స్ఫర్ చేయొచ్చు.
అదే వారసులకు తగులుతాయి అంటారుగా ఏమైనా పాపాలు చేస్తే.
ఆహా, ఇది ఇంకో కొత్త విషయం చెప్తున్నా. మనీ ట్రాన్స్ఫర్స్ ఎలా ఉంటాయి? నీ దగ్గర 50,000 ఉన్నాయి, మా అకౌంట్లో 20,000 ట్రాన్స్ఫర్ చేసావనుకో, నేను ఎప్పుడు ఇస్తాను అదంతా వేరే విషయం.
అవును.
ముందు నాకు నీ డబ్బును ట్రాన్స్ఫర్ చేయొచ్చు, నీ పుణ్యాన్ని ట్రాన్స్ఫర్ చేయొచ్చు, నీ పాపాన్ని కూడా ట్రాన్స్ఫర్ చేసే విద్యలు వేరే ఉన్నాయి.
ఓ
అది అందరికీ తెలియకపోవడం మన అదృష్టం. లేకపోతే ముందు పాపాలన్నీ ట్రాన్స్ఫర్ చేసేస్తారు,
ఖచ్చితంగా పుణ్యాలన్నీ కూడా తీసుకోవాలి ఇంకా పక్క.
ఉంచుకుంటారు. నేను అసలు పాపమే చేయొద్దు అంటున్నాను. ఇక ట్రాన్స్ఫర్ మాట తర్వాత ఎలా మారుతుంది? ఎంత పశ్చాత్తాపమైనా దానికి పనిష్మెంట్ ఉంటుంది. తప్పు చేసిన వాడు తప్పు చేసామని ఒప్పుకున్నా ఆ తప్పుకి ప్రతిఫలం ఉంటుంది కదా, శిక్ష పడాలి.
ఖచ్చితంగా తప్పు.
దొంగతనం చేసేవాడికి శిక్ష వేయకపోతే వాడు చేస్తూనే ఉంటాడు, అందరి ఇళ్ళు దోచుకుంటూనే ఉంటాడు.
అవును.
ఇలా ఎగ్జాంపుల్ చెప్పా, అందరూ అలా అని కాదు.
అవును.
అలాంటి వాటిని మనం నిరోధించాలి అంటే మనం మంచిని బోధించాలి, మంచి భావాన్ని పెంపొందించాలి. అప్పుడు వసుదైక కుటుంబంగా తయారవుతుంది. అదమ్మా. అమ్మా శుభం తల్లి.
ధన్యవాదాలు గురువుగారు, మంచి విషయాలు తెలియజేశారు.